మరొకరు ఒకరు రాజ్యాంగ సృష్టికర్త అయితే మరొకరు దేశానికి జాతిపిత. నాయకులను మరిచిన నాయకులకు సెల్యూట్. అభివృద్ధి అన్నారు, అందలమెక్కించారు, అవసరం తీరింది, ఆదామరిచారు. జడ్చర్లలో మహనీయుల విగ్రహాల దుస్థితి ఇది. ఒకరు రాజ్యాంగ సృష్టికర్త అయితే మరొకరు దేశానికి జాతిపిత. మరి ఇలాంటి నాయకులను మరిచిన నేటి నాయకులకు నిజంగా సెల్యూట్ చెప్పాల్సిందే కదా. ఉమ్మడి పాలమూరు జిల్లా జడ్చర్ల నాయకుల మతిమరుపుకు వేదికగా నిలిచింది. ambethkar, mahatmagandhi లాంటి మహనీయుల విగ్రహాలకే ఇలాంటి పరిస్థితి ఏర్పడితే ఇక మిగతా మహనీయుల విగ్రహాలు ఎక్కడ పెడుతారో మరి ఈ నేతలు. ఇక అసలు విషయానికి వస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని కౌరంపేటకు వెళ్లే ముఖద్వారంలో ఎన్నో ఏళ్లుగా రోడ్డుపై ఉన్న మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను పట్టణ అభివృద్ధిలో భాగంగా ఉన్న స్థలం నుంచి తొలగించి పక్కనే ఉన్న ఓ ఇంటిపై పెట్టారు. అనంతరం అభివృద్ధి పనులు పూర్తి అయి ఏళ్లు గడుస్తున్నా ఆ విగ్రహాలు అక్కడే ఉండి పోవాల్సిన పరిస్థితి నెలకొంది. వారి వర్ధంతులు, జయంతులు వస్తున్నాయి, పోతున్నాయి కానీ నేటి నాయకులు అవి ఏవి పట్టించుకోకుండా విగ్రహాలను వదిలేశారు. విగ్రహాలను పునః ప్రతిష్ఠించకుండా అలాగే వదిలేయడంతో అటుగా వెళుతున్న ప్రజలు, ప్రయాణికులు నాయకుల తీరును విమర్శిస్తున్నారు. ఎన్నో ప్రజా సంఘాలు, మరెన్నో కుల సంఘాలు, పార్టీలు ఉన్నా ఏ ఒక్కరూ ఈ మహనీయులను పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరమైన విషయమే. చరిత్రను భవిష్యత్తుకు తెలియజేసేది ఇలాగేనా? దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టిన మహనీయుల విగ్రహాలు చరిత్రను భవిష్యత్తుకు తెలియజేసేలా ఉండాలని ఉద్దేశంతో ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఉన్న విగ్రహాలను తొలగించి పునః ప్రతిష్ఠించకుండా వదిలేయడం పట్ల నేటి నాయకులకు, అధికారులకు ఎలాంటి చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరో 3 రోజుల్లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రాబోతుంది. దేశం మొత్తం ఈ మహనీయులను స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తారు. మరి ఇక్కడ ఇంటి పైకి ఎక్కిన ఈ మహనీయుల విగ్రహాలకు నేతలు ఎలాంటి నివాళులు అర్పించబోతారో వేచి చూద్దాం.